మీరు ఆగండి.
1,07,000 వచ్చింది నాకు.
నేనే శాంక్షన్ చేశా.
మీరే శాంక్షన్ చేశారు అక్కడ దిమ్మ మీద.
అవును, అప్పటికప్పుడు రాసి సంతకం పెట్టా.
పెట్టారు. అప్పుడు నాకు 1,07,000
ఇవన్నీ చెప్పు.
మిగిలిన బిల్లు ఇవ్వాలి కానీ
మిగిలిన బిల్లు ఇవ్వాలి.
ఇవ్వలే.
ఇవ్వాలి, ఇవ్వడం ధర్మం కాదా?
ధర్మే వాళ్ళదే.
అందరికీ.
ఇప్పుడు మనం
పేదవాళ్ళు అట్లా చేయొచ్చా?
పేరు ఏం చేసి కట్టుకోవాలి మేము?
సగం ఇచ్చిన
నన్ను అడుగుతావే? నీకేమవుతుంది?
కూతురు.
ఆగండిరా.
కూతురు.
నీ కూతురు 600 ఇచ్చి ఆ జగన్ గడు బొమ్మ వేసుకుని
వీళ్ళు
వాళ్ళే వేశారు. రైతే.
వద్దన్నా నేను అక్కడికి.
డబ్బులు కట్టింది నీ కూతురు 600, బ్యానర్ వేసుకుని నేను ఇస్తానని చెప్పి 4.5 ఏళ్ళు అయింది. నేను ఇస్త్రాకేసాను, నీళ్లు పోసాను, అన్నం పెట్టాను, సగం అన్నం తింది, మిగిలిన పెరుగన్నం దాకా పెట్టాలి కాడు.
పెట్టాలి, ధర్మమే మరి, నేను కాదంటు
అది ధర్మా కాదా? ఆ డబ్బ సొత్తు కాదు, నా అబ్బ సొత్తు కాదు.
ఎవరిది కాదు.
మీరు ఇచ్చిన అధికారంతో నీకు ఇల్లు ఇచ్చా, అవునా?
అంతే మరి.
నీకు ఇంకో మాట చెప్తా నేను, ఇవ్వకపోగా ఎదురు 600 తీసుకుంది, కానీ నీ కూతురు ఏం చేసిందో తెలుసా? ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అంటే ఆయన చూసిందంట. చెప్పింది నాకు ఇప్పుడు నీ కూతురు.
ఆగండి.
జై జై టైగర్.
చెప్పలేదా?
విచిత్రంగా ఉంది చూడు. ఒకసారి చూడు, ఒకసారి చూడు అంటే ఆడు చూసానే అంది. నాకే చెప్పింది చేయబట్టుకుని మళ్ళీ ఎవరికో చెప్పలా.
నా దగ్గర లేదన్న మరి.
కానీ నిజాయితీ ఒప్పుకున్నావు, అది గొప్ప.
అది నేను నిజమే చెప్పా, నా కడుపులో ఉన్నా నేను అనుకున్నా.
రాగానే నీ బాకీ డబ్బులు వేపిస్తాను, ముందు మీ బాకీలు కట్టాక కొత్త పునాదులు వేస్తాం.
అలాగే.